మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ రోజున మనిషి బ్రతికినంత కాలం ఒడిదుడుకుల మధ్యలో ఏడవబడుతున్నాడు. జారిపట్టం లేవటం, జారిపట్టం లేవటం అంటే రహదారి మీద పడిపోవడం కాదు, జీవితం సాఫీగా సాగటంలో. కనుక కొన్నిసార్లు అక్రమాల్లో, కొన్నిసార్లు దారి తప్పిన అనుభవాల్లో, కొన్నిసార్లు మోసంలో, శరీర కోరికల్లో, వ్యసనాల్లో మనిషి పడిపోతూనే ఉన్నాడు. పడిపోయి మరలా తిరిగి లేవలేక సతికిలబడతా ఉన్నాడు. ఆ తర్వాత ప్రయత్నం చేసి లేచినా ఆ పడిన దెబ్బలు, ఆ గాయాలు అలాగే ఉంటా ఉన్నాయి. ఈరోజు వ్యక్తిగతంగా మీతో చెప్పాలని ఒక మాట ఏమిటంటే, మన దేవుడు మనం పాపంలో పడిపోయినా, అంటే ఒక మనిషి గాయపరచబడ్డాడు అనుకోండి, గాయం కట్టబడుతుంది కానీ మచ్చపోదగా. అలాగే మన జీవితంలో మనం బట్టలు మాసిపోతే ఉతుక్కున్నా ఎంతైనా తేడా కనబడుతూనే ఉంటుందిగా. అయితే ఈ రోజున దానికోసం ప్రయాసపడి బహుతేటగా ఉతకడానికి ప్రయాసపడతాం. మరి జీవితంలో జరిగిన తప్పులకి ఎక్కడ క్షమాపణ ఉంటుంది? జీవితంలో తప్పులు చేసి ఉంటే, పొరపాట్లు జరిగి ఉంటే మచ్చలు మిగులుతాయిగా, ఒక పవిత్రుడుగా నీవు ఉండలేవుగా. నా చిన్నతనంలో ఒకసారి సైకిల్ మీద నుంచి పడ్డాను. ఆ కాలుకు గాయమైంది. చాలా సంవత్సరాలైనా విచిత్రం ఏంటంటే గాయం మానిపోయింది కానీ మచ్చ అలాగే మిగిలిపోయింది. ఆ మచ్చ ఇప్పటికీ అలాగే ఉండిపోవటం ఒక రకంగా నాకు హెచ్చరికగానే మిగులుతుంది. మన జీవితంలో కూడా చాలాసార్లు పడిపోయాం, వ్యభిచారంలో, త్రాగుడు, జోదం, రకరకాల గాయం మానింది, వయసు పెరిగింది, జనం మర్చిపోయారు, కానీ మచ్చ మిగిలిపోయిందిగా. నువ్వు పవిత్రమైన వ్యక్తివి కాదుగా. నువ్వు పరలోకాలకు వెళ్ళాలి అనుకున్నా, మోక్షంలో ఉండాలనుకున్నా, నీతిగా ఉండాలనుకున్నా మాటి మాటికి ఆ మచ్చలు నీకు గుర్తొస్తున్నాయిగా. ఆ మచ్చలు నిన్ను గేలు చేస్తున్నట్టున్నాయిగా. దీని పరిష్కారం ఏమిటి? అందుకే కీర్తనాకారుడు ఒక కీర్తనలో ఒక మాట రాశాడు. 51వ కీర్తనలో 2వ వాక్యంలో ఇలాగున రాశాడు. ఏమని? నా దోషములు పోవునట్లుగా నన్ను బావుగా కడుగు. అంటే కడగటం, కడుక్కోవడం నీ వల్ల కాదనేగా. నీ జీవితంలో బురదను కడుక్కుంటావేమో, నీ వస్త్రాన్ని కడుక్కుంటావేమో, జీవితాన్ని కడుక్కోవటం, ఆ భయంకరమైన పాప ప్రభావాన్ని తట్టుకోవడం నీ వల్ల కాదుగా. చిత్రం ఏంటో తెలుసా? నెమ్మదిగా ఇక్కడ చక్కని మాట రాస్తున్నాడు. ప్రభువా అంటే ఆయన బావుగా కడగలిగినవాడు, ఆయన నిన్ను పవిత్రపరచగలిగినవాడు. తెలియక మన వాళ్ళు చేసిన పాప పరిహారం కొరకు సత్రాలు కట్టడం, సలింద్రాలు పెట్టడం, తిరునాళ్ళకు వెళ్ళటం, తీర్థయాత్రలు చేయటం, ఏదో రకంగా మంచి చేసి దానం చేసి మచ్చను పోగొట్టుకోవాలని ఆశపడుతున్నా సాధ్యం కావటంలా. కానీ కడగలిగిన వాడు ఒక్కడే ఉన్నాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు. ఆయన ఎలా కడుగుతాడు? ఆయన రక్తాన్ని సిలువలో ధారలధారలుగా కార్చాడు. ఆ రక్తం పవిత్రమైంది. ఆ రక్తం దగ్గరకు వస్తే నీ గతకాల పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాల మచ్చలు, పాపాలన్నీ కడిగి మొదటిగా బావుగా కడుగుతాడు, రెండవది పవిత్రపరుస్తాడు. కీర్తనాకారుడు అంటాడు, ఈ రెండు పనులు నాకు చేయవా అంటే మచ్చలేని వ్యక్తిలాగా నేను మార్చగలిగిన మహనీయుడు ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడైన యేసు. అంటే జీవితంలో మచ్చలున్నా మనం చాలాసార్లు కప్పుకుని నడుస్తుంటాం. అంటే మన తప్పిదాలు, మన మచ్చలు ఎవ్వరు కనపడకుండా జాగ్రత్త పడతాం. సాధ్యం కాదుగా. పాపం వల్ల వచ్చే జీతం మరణంగా, అగ్ని ఆరదు, పురుగు చావదుగా. అందుకని బతికుండగానే మచ్చలేని మహిమ కలిగిన వ్యక్తిలాగా మారాలి అనుకుంటే కడగలిగిన వాడున్నాడు. ఆయన రక్తం కార్చాడు, శిలువలో ఉన్నాడు. ఆయన రక్తం నిన్ను కడగబోతుంది. అందుకే దావీదు మహాశయుడు ఆయన వైపు తిరిగి అంటాడు, నా పాపంలో కడిగివేయవా, నా దోషములు కడగవా, నన్ను ఒకసారి పవిత్రపరచవని. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా నీ జీవితంలో యేసు దగ్గరకు వచ్చి నీ పాపాలు ఒప్పుకోగలిగితే ఆయన బావుగా కడగలిగిన వాడు, పవిత్రపరచగలిగినవాడు. అంటే మచ్చలేని మహిమ కలిగిన సంఘాన్ని నిన్ను ఆయత్తపరచగలిగిన వాడు, మోక్ష ప్రవేశానికి అర్హత కలుగు చేయగలిగిన వాడు. ఆయన పేరే యేసు. ఈరోజు కానీ నీవు ఆయన వైపు తిరిగి, అయ్యా నన్ను బాగా కడిగి నన్ను ఒక పవిత్రుడిగా చేయవా. ఆయన కడిగితే ఇక మీదట ఆ పవిత్రమైన జీవితం నీకు అనుకూలం. ఆయన రక్తం ద్వారా శుద్ధి ఉంటుంది, ఆయన ప్రాణం వలన జీవం కలుగుతుంది. ఇక జీవితకాలం క్షేమంతో నువ్వు సాగగలవు. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. మరొకసారి బిడ్డల క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. బిడ్డలను పవిత్రపరచండి. నరకానికి తప్పించి మోక్ష ప్రవేశం కలిగే కడుగుబాటు జీవితంలో, దిద్దుబాటు జీవితంలో సరిచేయండి. కుటుంబాలను దీవించండి, బిడ్డలను ఆశీర్వదించండి. ఐక్యత, ఆనందం, రక్షణ, సంతోషం, సమాధానం కుటుంబానికి దయచేసి వాళ్ళ మీద నీ కనుదృష్టించి కుటుంబాలకు మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.